అందరికీ నమస్కారం. నేను మీ Sri komali chandu gramina digital sevalu. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చి వివరిస్తానండి. నాదన్నీ కూడా జెన్యూన్గానే ఉంటాయి. మరి ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డు కోసం మీకు ముఖ్యమైన సమాచారం తీసుకొచ్చాను. రేషన్ కార్డు ఇప్పటికే గుర్తింపు మరియు చిరునామా ధృవీకరణ కోసం ఉపయోగించే ఒక ముఖ్యమైన చట్టపరమైన పత్రంగా పరిగణించబడుతుందండి. మొదట్లో రేషన్ కార్డును సబ్సిడీ ధరకు గృహ అవసరాలను పొందడానికి ఉపయోగించారు. తద్వారా అందరూ ప్రభుత్వ పథకాల నుండి ప్రయోజనం పొందవచ్చు. అయితే చాలా ప్రభుత్వ సంస్థలు వివిధ సేవలకు దరఖాస్తు చేసుకునేటప్పుడు రేషన్ కార్డును గుర్తింపు లేదా చిరునామా రుజువుగా అంగీకరిస్తాయండి. అందువల్ల ఆంధ్రప్రదేశ్లోని అన్ని కుటుంబాలు అనుకూలమైన సమయంలో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలని సిఫారసు చేయబడింది. మరి ఈ వ్యాసంలో మేము ఏపీ రేషన్ కార్డును వివరంగా మరియు ప్రక్రియ ఏతో పరిశీలిస్తాము. ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డు ఆన్లైన్లోను మరియు ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చండి. మరి రేషన్ కార్డులు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి తెల్ల రేషన్ కార్డు, రెండు పింక్ రేషన్ కార్డు, అంటే గులాబీ రంగు రేషన్ కార్డులు. తెల్ల రేషన్ కార్డులు దరిద్ర రేఖకు దిగువన ఉన్న వారికి మాత్రమే ఉంటుందండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు ప్రభుత్వం నుంచి సబ్సిడీ ధరకు సామాగ్రిని పొందవచ్చండి. మరి గులాబీ కలర్ కార్డు దరిద్ర రేఖకు ఎగువన ఉన్న వారి కోసం గులాబీ రేషన్ కార్డులు పెట్టడం జరిగింది. మరి గులాబీ రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు సబ్సిడీ ధరలకు రేషన్ కొనుగోలు చేయబడరండి. మరియు గవర్నమెంట్ సబ్సిడీకి దేనికి కూడా వాళ్ళు అనర్హులండి. మరి ఇప్పటికే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి మరి టైం లిమిట్ అంటూ ఏమీ లేదని, లైఫ్ లాంగ్లో ఎప్పుడైనా మీరు అప్లై చేసుకోవచ్చని, దానికంటూ టైం లిమిట్ లేదని వివరించడం జరిగిందండి. మరి రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేయడం మరియు ఎవరైనా రేషన్ కార్డులో డెత్ అయిన వాళ్ళని డిలీట్ చేసి ఇంకా ఎవరినైనా కోడల్ని పిల్లల్ని యాడ్ చేయాలన్న ఆప్షన్ కూడా వచ్చిందండి. మరి మీరు ఈ విషయాన్ని అందరూ గమనించండి. అయితే ఆగస్టులో మనకి కొత్త రేషన్ కార్డులు ప్రింట్ రాబోతుందండి. కొత్త రేషన్ కార్డులు ఇస్తారండి. మరి గతంలో పాత కార్డులు ఉన్న వాళ్ళకి కొత్తగా అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా కొత్త కార్డులు వస్తాయి. అయితే ఈ ప్రింట్ రాకముందే ఎవరికైనా మిస్టేక్స్ ఉంటే మీ పేరులో కానీ, అడ్రస్లో కానీ, వయసులో కానీ, మరి హెడ్ ఆఫ్ ఫ్యామిలీ లేడీస్ ఉండాలండి, వాళ్ళు లేకపోయినా ఇలాగ ఏమన్నా మిస్టేక్లు ఉన్నాయి అనుకుంటే మీరు ఈ నెలలోనే మీరు ఆ మిస్టేక్స్లు కూడా సరి చేసుకోవాలండి. సరి చేసుకుంటే వచ్చే నెలలో ఎటువంటి తప్పులు లేకుండా కొత్త రేషన్ కార్డు మనకు రావడం జరుగుతుందండి. మరి ఈ విషయాన్ని అందరూ గమనించండి, అందరికీ షేర్ చేయండి. మరి ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకుంటే మనకి కొత్త రేషన్ కార్డు వస్తుందండి. Thank you.